purijagannadh ఆలయం. ఈ ఆలయం గురించి చాలా మిస్టరీస్ ఉన్నాయి. అందులో ముఖ్యమైనది ఏంటో తెలుసా? ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒకే ఒక్క మిస్టరీ, లార్డ్ శ్రీకృష్ణుని గుండె ఇప్పటికీ ఈ ఆలయంలో ఉందని ఇక్కడ ఉన్నటువంటి భక్తులు ప్రపంచవ్యాప్తంగా నమ్ముతారు. అండ్ అలాగే ఇక్కడ ఉన్న మరొక మిస్టరీ ఏంటంటే ఇక్కడ జరిగేటటువంటి రథయాత్ర. ప్రతి సంవత్సరం ఈ రథయాత్ర చాలా అద్భుతంగా జరుగుతుంది. నిజంగా చెప్పాలంటే కళ్లతో చూడలేనంత జనం ఇక్కడ గుమ్మికూడతారు. ప్రతి సంవత్సరం ఈ రథయాత్ర ఆషాఢ మాసం శుక్లపక్షం రెండో రోజు మొదలై 10వ రోజు ముగుస్తుంది. ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మంది జనం ఇక్కడ ఈ రథయాత్రలో పాల్గొనటానికి వస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ ఉన్న మరొక మిస్టరీ ఏంటో తెలుసా? ఈ రథయాత్ర జరిగిన ప్రతిసారి ఇక్కడ వర్షం పడుతుంది. ఇప్పటి వరకు ఒక్కసారంటే ఒక్కసారి కూడా ఈ రథయాత్ర జరిగినప్పుడు వర్షం పడడం మిస్ కాలేదు. అండ్ ఈ టెంపుల్ని కాపాడడానికి ఎంతో మంది పూర్వీకులు కష్టపడ్డారు. అండ్ ఈ టెంపుల్ని నాశనం చేయడానికి 17 సార్లు దండయాత్రలు చేశారంటే ఈ టెంపుల్ని నేలమట్టం చేయాలని ఎంతమంది ప్రత్యర్థులు పగబట్టారనేది మనకు అర్థమవుతుంది. మన వాళ్ళు ఎన్నో వేల మంది ప్రాణత్యాగాలు చేసి ఈ టెంపుల్ని, పూరి ఆలయంలో ఉన్న జగన్నాథ స్వామిని రక్షించుకున్నారు. పూరి జగన్నాథ ఆలయం చాలా రహస్యాలకి, మిస్టరీలకి నిలయం.